ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆంగ్ల నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో కన్యారాశి వారి యొక్క పూర్తి జీవితం ఎలా ఉండబోతుంది, అలాగే వీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, అలాగే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గ్రహాల పరంగా ఏ విధంగా ఉంటుంది, ఇంకా ఈ కన్యారాశి వారి యొక్క పూర్తి వార్షిక రాశి ఫలాల్ని ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ముందుగా కన్యారాశి వారి యొక్క పూర్తి వార్షిక ఫలితాలను గనక చూసినట్లయితే కన్యారాశి వారికి వార్షిక జాతకం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం వృత్తికి సంబంధించి ఈ సంవత్సరం బృహస్పతి మే ఒకటి నుండి తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు మరియు కెరీర్లో స్థిరత్వం కోసం మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. వార్షిక కన్యారాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పని ఒత్తిడి మరియు లోపం ఉండవచ్చు, కాబట్టి మీరు మీ పనిని నిర్వహించడంలో శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మొదటి ఇంట్లో కేతువు ఉండడం వల్ల మీరు చాలా జ్ఞానాన్ని పొందగలుగుతారు మరియు మీ పనిని నిర్వహించడంలో మరియు విజయవంతంగా బయటికి రావడంలో ఈ జ్ఞానాన్ని పెంపొందించవచ్చు. మీరు ఇప్పటికే వ్యాపారంలో ఉన్నట్లయితే లేదా మీరు కొత్త వ్యాపారంలో అడుగుపెట్టే అంచనా ఉన్నట్లయితే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తర్వాత విజయాన్ని అందుకోవడానికి ఉత్తమ సమయం కావచ్చు. అలాగే మీరు కొత్త భాగస్వామ్యంలోకి ప్రవేశించే అంచనా ఉన్నట్లయితే వ్యాపారానికి సంబంధించి మే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత అలా చేయవచ్చు. అలాగే తొమ్మిదవ ఇంట్లో బృహస్పతి అనుకూలమైన స్థితి కారణంగా మీరు కొత్త ఉద్యోగ అవకాశాలు, పనిలో ప్రమోషన్లు మొదలైన వాటికి సాక్ష్యం ఇచ్చే స్థితిలో ఉండవచ్చు. మీ అంకితభావం మరియు కృషికి మీరు మీపై అధికారుల గుర్తింపును కూడా పొందవచ్చు. మే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత చంద్రునికి సంబంధించి తొమ్మిదవ ఇంటికి బృహస్పతి మారడం వల్ల కెరీర్లో ఇవన్నీ సాధ్యమవుతాయి. ఇరవై తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుండి పదిహేను నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు శని తిరోగమనం కారణంగా మీరు పనిపై ఎక్కువ దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఏడవ ఇంట్లో రాహు ఉండడం వల్ల మీ కెరీర్కి సంబంధించి విదేశాలకి వెళ్ళవచ్చు. ఎంపికలు మీకు అనుకూలంగా ఉండవచ్చు. మరియు మే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత తొమ్మిదవ ఇంట్లో ఏడవ ఇంటి అధిపతి బృహస్పతి ఉనికిని మీరు ఆన్సైట్ అవకాశాల కోసం విజయాన్ని సాధించేలా మార్గనిర్దేశం చేయవచ్చు. అలాగే ఈ సంవత్సరం మొదటి అర్ధభాగం మీ ఆర్థిక స్థితికి అనుకూలంగా ఉండకపోవచ్చని సూచిస్తుంది. ఎందుకంటే కుజుడు ఎనిమిదవ ఇంట్లో, నోడల్ గ్రహాలు ఏడవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఎక్కువ ఖర్చులు ఉండవచ్చు. మొదటి ఇంట్లోనే కేతువు మీకు ఆర్థిక ఇబ్బందుల్ని కలిగిస్తుంది. వార్షిక కన్యారాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం చంద్రునికి సంబంధించి లాభదాయకమైన గ్రహమైన స్థితి బృహస్పతి తొమ్మిదవ ఇంటిని ఆక్రమించినందున ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత సంవత్సరం రెండవ అర్ధభాగం మీకు ఆర్థిక పరంగా మంచిదని మరియు దీని కారణంగా డబ్బు చేరడం ఉండవచ్చు. మీకోసం కూడా మీరు కొత్త పెట్టుబడులకి సంబంధించి ప్రధాన నిర్ణయాలకు వెళ్ళాలనుకుంటే, కొత్త ఆస్తుల్ని కొనుగోలు చేయాలనుకుంటే మే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మీరు అలా చేయవచ్చు. ఎందుకంటే తొమ్మిదవ ఇంట్లో బృహస్పతి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు.
మీరు సానుకూలంగా తీసుకుంటున్న ఆర్థిక నిర్ణయాలు మే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత బాగా కార్యరూపం దాల్చవచ్చు. మే రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ద్వితీయార్థంలో బృహస్పతి తొమ్మిదవ ఇంటిని ఆక్రమించడం వల్ల మీకు ధనలాభాల్లో ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఏడవ ఇంట్లో రాహువు, మొదటి ఇంట్లో కేతువు ఉండడం వల్ల మీకు అవాంఛిత ఖర్చులు కూడా ఉండవచ్చు. ఇది చాలా ఇబ్బంది మరియు ఆందోళనని కలిగిస్తుంది. ఈ సంవత్సరం మొదటి ఇంట్లో కేతువు యొక్క స్థానం ఆధ్యాత్మిక ప్రయోజనాలకి డబ్బు ఖర్చు చేయడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. ఇంకా కన్యారాశి వార్షిక జాతకం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం చంద్రరాశికి సంబంధించి బృహస్పతి ఎనిమిదవ ఇంట్లో ఉండడం వల్ల మీకు విద్యా అవకాశాలు ఆశాజనకంగా ఉండకపోవచ్చని మరియు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ వరకు మీకు కొన్ని నిస్తేజమైన కదలికల్ని అందించవచ్చని సూచిస్తున్నాయి. వార్షిక కన్యారాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత బృహస్పతి గ్రహంలో ఉంచబడుతుంది. చంద్రుని రాశికి సంబంధించి తొమ్మిదవ ఇల్లు మీ అధ్యయనాలకి అనుకూలంగా ఉండవచ్చు మరియు మీరు మంచి ఫలితాల్ని చూసేలా చేయవచ్చు. మరియు బృహస్పతి యొక్క ఈ ఉనికి మీకు అధునాతనమైన అధ్యయనాలకి కూడా అనుకూలంగా ఉండవచ్చు. మీకోసం ఆరవ ఇంట్లో శని యొక్క స్థానం మీ చదువులు మరియు ఉన్నత చదువుల కోసం మీ ప్రయత్నాల్ని ప్రోత్సహించడంలో మీకు విజయాన్ని అందించవచ్చు. అధ్యయనాలకి సంబంధించి గ్రహం బుధుడు జనవరి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు అనుకూలమైన స్థితిలో ఉన్నాడు మరియు పై కాలంలో మీరు చదువులో మంచి పురోగతిని సాధించి మరింత రాణించగల స్థితిలో ఉండవచ్చు. అలాగే కుటుంబ జీవితానికి సంబంధించిన వార్షిక కన్యారాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం చంద్రునికి సంబంధించి బృహస్పతి ఎనిమిదవ ఇంట్లో ఉంటాడు కాబట్టి మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగుకి ముందు కన్యారాశి స్థానికుల కుటుంబ జీవితం పెద్దగా ప్రోత్సాహకరంగా ఉండకపోవచ్చు. బృహస్పతి తొమ్మిదవ ఇంట్లో ఉంచబడినందున మే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మీకు బృహస్పతి సంచారం అనుకూలంగా ఉండవచ్చు మరియు కుటుంబంలో శాంతి మరియు సంతోషాన్ని పెంపొందించవచ్చు. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఈ సంవత్సరంలో బృహస్పతి తొమ్మిదవ ఇంట్లో మీ చంద్రుని రాశిని దృష్టిలో ఉంచుకొని మీకోసం కుటుంబంలో సామరస్యాన్ని పెంపొందించడం వల్ల మీరు ఆనందించగలిగే శుభ సందర్భాలు ఉండవచ్చు. మీరు మే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కుటుంబంలో అన్ని మంచి విషయాల్ని ఆస్వాదించే స్థితిలో ఉంటారు. చంద్రుని రాశికి సంబంధించి తొమ్మిదవ ఇంట్లో బృహస్పతి ఉంచబడుతుంది మరియు ఇది మీకు కుటుంబంలో సంతోషాన్ని పెంపొందిస్తుంది. ఎనిమిదవ ఇంట్లో బృహస్పతి యొక్క అననుకూల స్థానం కారణంగా మీరు మే రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందు కుటుంబ జీవితంలో ఆనందాన్ని కోల్పోతారు. ఇంకా ప్రేమ మరియు వివాహం అంతా బాగా ఉండకపోవచ్చని అంచనా. ఎందుకంటే బృహస్పతి ఎనిమిదవ ఇంట్లో నోడల్ గ్రహాలు రాహు ఏడవ ఇంట్లో మరియు మొదటి ఇంట్లో కేతువు మీతో అవగాహనలో చాలా ఆటంకాలు కలిగి ఉండవచ్చు. ఈ వార్షిక కన్యారాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ఇప్పటికే ప్రేమలో ఉన్నవారికి చేదును మరియు పెళ్ళైన వారికి చేదును కూడా సృష్టించవచ్చు. మీకు ప్రేమ మరియు వివాహానికి సంబంధించిన పరిస్థితులు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు చివరి వరకు విజయవంతం కాకపోవచ్చు. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మరియు మే రెండు వేల ఇరవై నాలుగు నుండి మీ చంద్రుని రాశిలో తొమ్మిదవ రాశిలో బృహస్పతి సంచారం ప్రేమ మరియు వివాహం కోసం అనుకూలంగా ఉంటుంది. ఒక విజయం మీరు మీ భాగస్వామితో ప్రేమలో ఉంటే ప్రేమ మీకు అంతిమ ఫలితాలను ఇస్తుంది మరియు చివరికి వివాహానికి దారితీయవచ్చు. ఆరవ ఇంట్లో శనిగ్రహం యొక్క స్థానం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ప్రేమ మరియు వివాహానికి సంబంధించి మీరు విజయం సాధించవచ్చని సూచిస్తుంది. కాబట్టి ప్రేమకి సంబంధించి ఏదైనా మంచి విషయాలు జరగడం మరియు వివాహం జరగడం సాధ్యమవుతుంది. మరియు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత బృహస్పతి వృషభ రాశిలో తొమ్మిదవ ఇంటిని ఆక్రమించడం వల్ల మీకు అధిక సమయం అనుకూలంగా ఉంటుంది. మే రెండు వేల ఇరవై నాలుగు నుండి వచ్చే కాలం మీకు వివాహానికి మరియు ప్రేమలో మీకు మంచి జరగడానికి మంచి సమయం కావచ్చు. నోడల్ గ్రహాల స్థానం మొదటి ఇంట్లో కేతువు మరియు ఏడవ ఇంట్లో రాహువు మీ పట్ల ప్రేమలో ఆటంకాలు సృష్టించి ఆనందాన్ని తగ్గించవచ్చు. మీరు వార్షిక కన్యారాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రేమ మరియు పెళ్లికి సంబంధించి మరింత నిరీక్షణను కలిగి ఉండవలసి రావచ్చు. ప్రేమ మరియు వివాహానికి సంబంధించిన శుక్రగ్రహం జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఆగస్టు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న కాలాల్లో ప్రేమ మరియు వివాహానికి అనుకూలంగా ఉండవచ్చు. అలాగే కన్యారాశి వార్షిక జాతకం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఎనిమిదవ ఇంట్లో బృహస్పతి, ఏడవ ఇంట్లో రాహువు మరియు మొదటి ఇంట్లో కేతువు యొక్క అననుకూల స్థానం కారణంగా ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందు ఆరోగ్యం మీకు మిశ్రమ ఫలితాలను ఇవ్వవచ్చని సూచిస్తుంది. నోట్స్ రాహువు లేదా కేతువు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి మొదటి మరియు ఏడవ ఇంట్లో ఉన్నాడు మరియు కాళ్ళలో నొప్పి మరియు మరిన్ని జీర్ణ సంబంధిత సమస్యలు వంటి ఆరోగ్య పరిస్థితులను మీకు అందించవచ్చు. కానీ శని ఆరవ ఇంట్లో ఉండడం వల్ల మీకు తలెత్తే ఆరోగ్య సమస్యల్ని అధిగమించవచ్చు. మే రెండు వేల ఇరవై నాలుగు నుండి బృహస్పతి తొమ్మిదవ ఇంట్లో సంచరిస్తుంది మరియు మీ చంద్రుని రాశికి చూపుతుంది. బృహస్పతి యొక్క అంశం కారణంగా మీ ఆరోగ్యం చక్కగా ఉంటుంది మరియు స్థిరత్వం ఉంటుంది. మీరు ఈ సంవత్సరం కాళ్ళు, తొడలు మొదలైన వాటిలో నొప్పిని ఎదుర్కోవచ్చు. కానీ మీకోసం బృహస్పతి యొక్క అంశం ఒత్తిడి సమస్యల్ని అధిగమించడానికి మీకు మార్గనిర్దేశం చేయవచ్చు. ఈ సంవత్సరం మీరు పెద్ద ఆరోగ్య సమస్యల్ని ఎదుర్కోవచ్చని సూచిస్తుంది. మరియు అదే సమయంలో మీరు ధ్యానం లేదా యోగా మొదలైన వాటిలో పాల్గొనడం ద్వారా మిమ్మల్ని మీరు సౌకర్యవంతంగా చేసుకోవచ్చు. ఇక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే కన్యారాశి వారు మంగళవారం రోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల శక్తి పెరుగుతుంది. ఇంకా శనివారం రాహుకి యాగహవనం చేయండి. ఈ పరిహారాలను గనక కన్యారాశి వారు చేసినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వచ్చే సమస్యల నుండి బయటపడి మంచి శుభ జీవితాన్ని పొందుతారు. ఇవి ఈ కన్యారాశి వారి యొక్క రెండు వేల ఇరవై నాలుగు వార్షిక రాశి ఫలాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.